Hallelujah, hallelujah.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో సామెతలు ముప్పై అధ్యాయం మరొక నాలుగు అంశాలు. సామెతలు ముప్పై ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఈ నాలుగు అంశాలు ఏంటో చూద్దాం. భూమిని వణికించున్నవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు. ఏంటంటే భూమిని వణికించటం, భూమి మోయలేనివి. మీరు ఆలోచించారా? అవేమనగా రాచరికమునకొచ్చిన దాసుడు ఒకటి. అందరు చెప్పండి, ఒకటోది ఏంటి? రాచరికమునకొచ్చిన దాసుడు. రాచరికమునకొచ్చిన దాసుడు అంటే అర్థం ఏంటంటే దాసుడుగా ఉన్నవాడు సింహాసనం ఎక్కి కూర్చున్నాడు. దాసుడుగా పని చేయాల్సినోడు చేతులకు ఏమొచ్చింది? అధికార దండం వచ్చింది కదా. రాజుగారు చెబితే తల వంచుకొని పని చేయాల్సినోడు సింహాసనం ఎక్కి కూర్చొని ఏం చేస్తున్నాడు? శాసనాలు చేస్తున్నాడు. మీకు అర్థమైందా? అంటే రాజుగారు చేయాల్సిన పని స్థానంలో ఎవరు కూర్చున్నారు? దాసుడు కూర్చున్నాడు. ఒకటి రాచరికమునకు వచ్చిన దాసుడు. రెండోది కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు. వీడే మూర్ఖుడు కదా. మూర్ఖుడు దానికి ఇంకొకటి జోడించాడు. ఆ మూర్ఖుడికి కడుపు నిండా ఏముంది? అన్నం ఉంది. రెండు విషయాలు అర్థమైనాయి. మొదటిదేమో రాచరికమునకు వచ్చిన దాసుడు, రెండోది కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు. గమనించండి, అది రెండోది. మూడోది కంటకురాలయుండి పెండ్లైన స్త్రీ. ఎవరంటామా? కంటకురాలు. ఈ మాట అన్నారా ఎప్పుడైనా? కంటకురాలు అనే మాట విన్నారా? మనకు రెండు పదాలు తెలుసు. అమ్మాయి మంచిదేనా, అమ్మాయి మంచి ప్రవర్తనేనా అంటాం కదా. మంచిగా జీవిస్తుందా? కంటకురాలు. బాబోయ్, ఈ కంటకురాలు ఏంటో చూద్దాం. దీ ఈ దీనికి వర్ణించడానికి బైబిల్ గ్రంథంలో ఒక పదం వాడారు, అది చెప్తాను నేను. కంటకురాలు, కంటకురాలు. ఆ కంటకురాలయుండి ఏంటంట? పెళ్ళైన స్త్రీ. ఇక్కడ గమనించారా? ఆమెకు పెళ్ళయింది. ఎవరామా? మాట్లాడండి. ఆమెకు పెళ్ళైపోయింది. ఎవరామా? ఏంటండి డలుగున్నారు? కంటకురాలు, వివాహ వ్యవస్థ, వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టింది. ఎవరండి మా? కంటకురాలు. కాబట్టి ఇంతకేమ దాన్ని స్పష్టంగా రాశారు, కంటకురాలయుండి పెళ్ళైన స్త్రీ అన్నారే. అంటే ఏంటి అర్థం? కంటకురాలు ఏం చేసుకోపోతే బెస్ట్? పెళ్లి చేసుకోపోతే బెస్ట్. జాగ్రత్త. కంటకురాలయుండి ఆమె అలాగే ఉండటం మంచిది. ఒకవేళ పెళ్ళయిందా వాడి పని అవుట్.
అదే చెప్తాడు ఇక్కడ. కంటకురాలయ్యుండి. ఈరోజు ఇది చదివిన తర్వాత ఎన్నో విషయాలు కదా, మనం వివాహాలు చేసేటప్పుడు ఏం ఆలోచిస్తాం? మరి ముఖ్యంగా తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే అసలు చెప్పేదే కాదు, ఎన్నెన్నో ఆలోచనలు. నువ్వు ఒక స్కేల్ పెట్టుకొని ఈ స్కేలు ప్రకారం ప్రాముఖ్యమైన మూడు కొలతలు ఉంటాయి, ఇక మిగతాయి ఉంటాయి. ప్రాముఖ్యంగా మూడు కొలతల్లో మూడు కొలతల్లో మళ్ళీ డివిజన్స్ ఉంటాయి మనకి కదా. మూడు కొలతల్లో చెప్పేదేంటి? మొట్టమొదటి సి కలరు, దానికి ముందు క్యాస్ట్ కదా. ముందు ఈరోజు క్రైస్తవుల్లో కూడా ఒక పొరపాటు ఏంటో తెలుసా? దేవుని నమ్మిన బిడ్డలు కూడా పెళ్లి సంబంధాల్లో ఏం ఆలోచిస్తారంటే మా కులమే చూడు, ఇంకా కులాలు ఏడున్నాయి? ఇంకా కులం గురించి నువ్వు ఆలోచిస్తున్నావంటే నువ్వు ఇంకా లోకంలో బ్రతుకుతున్నావు అని అర్థం. కులాలు ఎక్కడున్నాయి? ఆదాముకు కులం ఎక్కడుంది? ఆదాము దగ్గర నుండి ఒక్క మనుషుడు ద్వారా భూప్రపంచం ఉద్భవించినప్పుడు, తర్వాత ఈ తరం ఇలాగ కొనసాగుతున్నప్పుడు కులాలు ఎక్కడున్నాయి? ఇంకా కులాలతో గోడలు కట్టుకుంటున్నావంటే దీన్ని ఏమనాలి? కాబట్టి మనం పెళ్లి చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏం చూస్తావు? డౌటే లేదు, క్యాస్ట్ చూస్తావు, చూడొద్దు. అది అసలు ప్రాముఖ్యమైన ఇండికేషను కదా, కలరు. రెండోది ఏంటి? కలరు కదా. ఏం కలరు అడగగానే నల్లగుందా మాట్లాడండి, ఎట్టుంది కదా. తెల్లగుందనగానే అమ్మయ్య అంటావు, ఏ నల్లగుంటే కుదరదా? రెండోది కలరు. మూడోది వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ గొడవలు, క్యాష్. ఏంటి మొదటి మొదటి సి ఏంటి? క్యాస్ట్. రెండో సి కలరు. మూడోది, ఈరోజు మీ భావన మారిపోవాలి. మీరు పెళ్లి సంబంధం అడిగేటప్పుడు వెళ్ళేటప్పుడు అమ్మాయి ఏమన్నా కంటకు రాలా అని అడగాలి. ఏంది కంటకురాలా? కంటకురాలైతే మీకు ఇంటికి వచ్చి నిప్పు పెట్టి పోద్దామా? అమ్మ వింటున్నారా? ఈ కంటకురాలు ఎలా ఉంటుందో చెప్తారు ఇక్కడ. కంటకురాలయుండి ఏమైంది ఆమెకి అంటే ఆ మాట ఎందుకు రాశారంటే, కంటకురాలు పెళ్లి చేసుకుంటే భూమి అంటదంట, నా నేను వీళ్ళను భరించలేను. మూడోది. నాలుగోది చూడండి, నాలుగోది ఏముంది అక్కడ? యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. ఏమైంది? యజమానురాలికి దాసి హక్కులు కోరుతుంది. ఎవరి హక్కులు? యజమానురాలు హక్కులు కోరుతుంది. ఈ నాలుగు ఈ నాలుగు అగైన్ ఈ నాలుగిటిని భూమి ఏం చేయలేదు, భరించలేదు, షేక్ అయిపోతుంది. సొసైటీ షేకన్. ఈ సొసైటీ సమాజం ఈ నలుగురితో భరించలేకపోతుంది. వాళ్ళు వద్దు అంటుంది, వాళ్ళని నేను భరించలేను, నాలో వద్దు అంటుంది, వారిని నేను మోయలేను అంటుంది. అంటే ఎంత భారం అయిపోయింది భూమికి వీళ్ళ వల్ల.
ఇంతకేం చేశారు? వీళ్ళలో ఉన్న లక్షణాలు ఏంటి? ఎందుకు అగూరు ద్వారా మూడు వేల సంవత్సరాల క్రితం దేవుడి మాటలు మన కొరకు వ్రాయించాడో ఇందులో వాక్యాన్ని మనం ధ్యానం చేయడం ఎంతైనా మంచిదని నేను జ్ఞాపకం చేస్తున్నాను. గమనించారా? అవును, ఈ భూమి ఈ నలుగురిని మొట్టమొదట ఎవరిని భరించలేను అంటుందంటే, ఎందుకు ఎర్త్ షేక్ అయిపోతుందంటే మొట్టమొదట ఆ విషయాన్ని చెప్పాడు. ఆ ప్రాముఖ్యమైన రాచరికమునకు వచ్చిన దాసుడు. దాసుడు దాసత్వం చేయాలి, దాసుడు దాసుడుగా పనిచేయాలి, దాసుడు తన స్థానాన్ని ఎరగాలి. కానీ అకస్మాత్తుగా ఏమైపోయాడు అంటే రాజు అయిపోయాడు కదా. దాసుడుగా పని చేయాల్సినోడు ఏమయ్యాడు? రాజయ్యాడు. అందుకే వాక్యంలో చదువుకున్నాం, రాచరికమునకు వచ్చిన దాసుడు రాచరికానికి వచ్చాడు, దాసుడు వచ్చాడు. రెండోది, కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు. మూర్ఖుడే కానీ ఇంకొక క్యారెక్టర్ జోడించారు అక్కడ. ఆ మూర్ఖుడికి ఏమొచ్చింది? కడుపు నిండా ఏముంది? అన్నం ఉంది. మూడోది, కంటకురాలయుండి పెళ్ళైన స్త్రీ, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. యజమానురాలు దాసి, యజమానురాలు దాసి. మీరు మళ్ళీ ఇంకొకసారి గమనించండి, ఇక్కడ రెండు రెండు క్యారెక్టర్స్ కనిపిస్తూ ఉన్నాయి. దాసుడు ఎక్కడికి వచ్చాడు? రాచరికానికి వచ్చాడు. ఇలా చదువుదాం, దాసుడు రాచరికానికి వచ్చాడు. దాని తర్వాత మూర్ఖుడికి కడుపు నిండా ఏముంది? అన్నం ఉంది. పెళ్ళయింది ఒక స్త్రీకి, ఎవరామా? కంటకురాలు. ఈ దాసికి హక్కు, దాసి హక్కుదారురాలైంది ఎవరికి? యజమానురాలకి. ఈ నాలుగు క్లుప్తంగా దేవుడు ఏం చెప్తున్నాడో, దీని ద్వారా భూమి ఎందుకు భరించలేనంటుందో, వీరికి ఎందుకు వీరి జీవితాలు ఎలా ఉన్నాయో, అగూరు ఎందుకు ప్రత్యేకంగా ఈ నలుగురు మీద దృష్టి సారించి ఈ అద్భుతమైన విషయాన్ని రాస్తున్నాడో నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. నిజంగా భూమి భూమి యొక్క బరువును లెక్కగట్టడానికి చాలామంది ప్రయత్నం చేశారు. చాలామంది చివరికి భూమి భూమిని లెక్క కట్టారు. ఐదు వేల, ఒకసారి మీరు ఒక్క మాట రాయండి, ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై, ఐదు తొమ్మిది ఏడు సున్నా, ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై. దాని పక్కన మీరు వేయాల్సింది ఏడు ఏడు మూడు ఇరవై ఒక్క సున్నాలు పెట్టండి దాని పక్కన. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై పక్కన, ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై పక్కన ఇరవై ఒక్క సున్నాలు పెట్టాలి. ఇప్పుడు చదవండి, ఇరవై ఒక్క సున్నాల్లో మీరు అలాగ కొనసాగి ముప్పై సున్నాలు కూడా పెడతారు, నాకు తెలుసు. కొంచెం లెక్క పెట్టి పెట్టండి, మూడు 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 అలా పెట్టండి. అంటే ఏడు ఏడు మూడు పెట్టాలి. వింటున్నారా? ఇప్పుడు దాన్ని చదివితే ఏమని చదవాలి? దాన్ని మీరు చదవలేం మనం, మనకి ఎట్లా వచ్చేది? దాన్ని ఏమని చదువుతారంటే ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై క్విన్ టిలియన్ టన్స్ అంటారు. Quin quin Q U I N quin trillion.
టన్స్ అని చదువుతారు. ఊరికి ఒక మాట జ్ఞాపకం చేశాను. ఇది భూమి బరువు. ఇదంట మనిషి బరువు ఎంత ఉంటుంది మీరు చెప్పండి. మనిషి బాగా బరువు ఉంటే ఎంత ఉంటాడండి చెప్పండి? ఎంత కేజీలు? యాభై ఎందుకుంటాడమ్మా? డెబ్బై ఎనభై ఉంటాడు. ఇప్పుడు యాభై ఉండేవాళ్ళు ఏడున్నారు? ఏమా యాభై ఉన్న వాళ్ళు ఉంటే మంచిదే, ఆరోగ్యంగా ఉన్నట్టే. యాభై ఉండేవాళ్ళు ఉండరుగా. మీకు అర్థమైందా? డెబ్బై కేజీలు ఇంత భూమి అంట. ఈ నలుగురు అందరు సరే మీ లెక్క ప్రకారం డెబ్బై డెబ్బై కేజీలు వేద్దాం. ఈ నలుగురు నాలుగు డెబ్బైలు ఎంత? నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, రెండు వందల ఎనభై కేజీలు వ్యక్తిని ఈ భూమి మోయలేకపోతుంది. అంటే వాళ్ళు ఈ భూమి మీద ఉండడానికి భూమి ఎంత మాత్రం ఇష్టపడడం లేదు కదా. ఇలాగ ఆలోచిద్దాం ఇప్పుడు మనం. ఇక మనం ఇందులో ఎందుకు భూమి ఇష్టపడటం లేదు, వీరి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన విషయాలు మనం నిజంగా ఆలోచించినప్పుడు నిజంగా అగూరు ఎన్ని గొప్ప విషయాలు రాశాడు. నేటి దినాన ఈ సమాజానికి కావలసిన వాక్యం, మన జీవితానికి కావలసిన దిద్దుబాటు, మన జీవితాలకు వెలిగించబడ్డానికి అగూరు అద్భుతమైన విషయాలు. అందులో మొట్టమొదటిది రాచరికమునకు వచ్చిన దాసుడు. ఏం జరిగిందో చూద్దాం. రాచరికమునకు ఈ దాసుడు వచ్చాడు. రాచరికమునకు వచ్చిన దాసుడు. ఇక్కడ ఇంకొక మాట రాసుకోవాలి. రాచరికమునకు వచ్చిన దాసుడు, దీని రిలేటెడ్గా ఒక మాట చదువుదాం. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం. భోగములను అనుభవించుట బుద్ధిహీనునకు తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. గమనించండి, మరి భోగములను అనుభవించుట బుద్ధిహీనునకు తగదు, రాజుల నేలుట దాసునికి బొత్తిగా తగదు. గమనించండి, ఇక్కడ దాసుడు అనే మాట మనం ఏమని రాసుకోవాలంటే దాసుడు అంటే బుద్ధిహీనుడు. రాయండి ఇప్పుడు, దాసుడు అంటే బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు. దాసుడు అంటే అర్థం ఏంటంటే బుద్ధిహీనుడు అని అర్థం. ఇప్పుడు రాచరికమునకు వచ్చిన దాసుడు దగ్గర బుద్ధిహీనుడు అని చదువుదాం. రాచరికమునకు వచ్చిన బుద్ధిహీనుడు అంటే రాజుగా ఉండేవాడికి ఏమి లేకుండా పోయింది? బుద్ధి లేదు. ఈ వాక్య భాగంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. వీళ్ళు ఈ యొక్క దాసుడు చరిత్రలను బట్టి మనం ఆలోచిస్తే నిజంగా ఈ బుద్ధిహీనుడు ఎలా ఉంటాడంటే సామెతల గ్రంథం ఆధారంగా మనం మనం ఆలోచిస్తే, వాక్యాన్ని ధ్యానం చేస్తే, వీడు ప్రపంచంలో చాలా చరిత్రలు చూస్తున్నాం. చూడండి, ఒకానప్పుడు దాసుడుగా ఉన్నవాడు, ఒకానప్పుడు సైనికుడుగా ఉన్నవాడు, ఒకానప్పుడు పనివాడిగా ఉన్నవాడు కపటముగా ప్రవర్తించి ఏదొక దినాన అతడు అసప్ర ప్రమ అప్రజాస్వామికంగా అతడు ముందుకు వెళ్ళిపోయి రాజ్యాలను కూలగొట్టి దొంగచాటుగా వేరే దారిలో సింహాసనాన్ని ఎక్కిన అనేక మంది చరిత్రలో మనం చూస్తాం.
నిజంగా ఆలోచించండి. ఈ యొక్క వాక్య భాగంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను, సింహాసనాన్ని ఎక్కించేది దేవుడు, దించేది కూడా ఆయనే. కానీ ఈ వీరు, ఈ బుద్ధిహీనులు, ఈ దాసుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడిచ్చిన సింహాసనం కాదు, సొంత ప్రయత్నంతో రాజ్యాలను కూలగొట్టి దాని మీద కూర్చోడానికి ప్రయత్నం చేస్తాడు. చరిత్రలో చాలామంది ఉన్నారు. ఈరోజు మీకు అర్థం అవడానికి చరిత్రలో ముగ్గురును చూపిస్తాను. నిజంగా వారికి దేవుడు సింహాసనాన్ని ఇవ్వలేదు, కానీ వారు దొడ్డిదారులో వచ్చి వారు సాధారణమైన వ్యక్తులుగా, సాధారణమైన పనివారిగా, సాధారణమైన సైనికులుగా ఉండి వారు గూడు పుటాని చేసి రాజులను చంపి సింహాసనం ఎక్కి కూర్చొని ప్రజలను నాశనం చేశారు చరిత్రలో. స్క్రీన్ మీద ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు చూడండి. రాచరికమునకు వచ్చిన దాసుడు మొట్టమొదట మీ క్యారెక్టర్స్ కనిపిస్తుంది చూడండి. మొట్టమొదటి సద్దాం హుస్సేన్, మీ అందరికీ తెలుసు. రెండోది గడాఫీ, మూడోది కిమ్. మొదటోళ్ళు ఇద్దరు పోయారు, మూడోవాడు ఉన్నాడు, ఖచ్చితంగా పోతాడు. ఎందుకంటే చూడండి, ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం, వీరిని వీరు ప్రజాస్వామ్యబద్ధంగా సింహాసనం ఎక్కలా, ప్రజలు ఇష్టపడి వీళ్ళని ఎక్కించలా. అందులో మొట్టమొదటి వ్యక్తి క్లుప్తంగా చెప్తాను. అందులో మొట్టమొదటి వ్యక్తి మీకు కనిపిస్తా ఉన్నాడు, ఆయన ఎవరంటే సద్దాం హుస్సేన్. మీ అందరూ తెలుసు, అమెరికా సేనలో పంతొమ్మిది వందల రెండు వేల ఆరో సంవత్సరంలో ఆయన్ని ఉరిదీశారు. కరెక్ట్గా డిసెంబర్ చివరి రోజు ముప్పయో తారీఖు ముప్పై ఒకటి ఆయన్ని ఉరేశారు రెండు వేల ఆరో సంవత్సరంలో. ఇంతకీ ఏం చేశాడు ఈయన? ఈయన మనందరికీ తెలుసు, పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఒక సాధారణమైన సైనికుడిగా వెళ్ళాడు. బ్యాత్ అనే పార్టీలో అతడు సైనికుడుగా చేరాడు. సైనికుడుగా చేరిన దగ్గర నుండి అతడు దృష్టి అంతా దేని మీద ఉందో తెలుసా? దేని మీద? సింహాసనం ఎక్కాలి. మీరు ఆలోచించండి, ఇదే బుద్ధిహీనుడు చేసేది. రాచరికమునకు వచ్చిన దాసుడు వీడే. ఏం చేశాడో తెలుసా? ఒక ఆ బాత్ అనే పార్టీలో ఒక టీమును ఏర్పాటు చేశారు. బాగా యువకులుగా ధైర్యవంతులుగా ఉండేవాళ్ళని ఒక పది మందిని ఏర్పాటు చేసి, అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చడానికి వాళ్ళు నియమించింది ఏంటంటే, అంటే టెర్రరిస్టులాగా అన్నట్టు, ఈ పది మందిలో ప్రధానమంత్రిని చంపాలి. అందులో ధైర్యవంతులు పది మందిని తీసి ఈ పది మందికి ట్రైనింగ్ ఇచ్చారు. అందులో ప్రధానమంత్రిని చంపడానికి ఈడు ఒక కారణం అయ్యాడు, సద్దాం హుస్సేన్. అయితే ఆ ప్రయత్నం బెడిసికొట్టింది. ఈయన పారిపోయి సిరియా దేశం వెళ్ళాడు, పారిపోయి వెళ్ళిపోయాడు. చాలా కాలం ఇతడు లేడు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో ఇతడు సేనలను కూర్చుకొని ఏమైందో తెలుసా? ఇతడు మళ్ళీ ఇరాకులోకి ప్రవేశించాడు. అంతే, చాలా మారణహోమం సృష్టించి రాజ్యాన్ని వశపరుచుకున్నాడు. అంతే, సింహాసనం మీద కూర్చున్న తర్వాత ఇరాక్ దేశాన్ని నాశనం చేశాడు. ఇతడు చేసిందే శాసనం. ఒక విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఇరాక్ దేశంలో ఎటెళ్ళినా ఈయన బొమ్మలే. రాచరికమునకు వచ్చిన దాసుడు, ప్రజలతో సంబంధం లేదు, ప్రజల హక్కులతో సంబంధం లేదు, ప్రజల యొక్క స్వేచ్ఛతో సంబంధం లేదు. వాళ్ళు ఏది చేస్తే అదే శాసనం. ఎందుకో తెలుసా? వీడు మూర్ఖుడు, వీడు బుద్ధిహీనుడు, రాచరికమునకు వచ్చాడు. వీళ్ళు రాజులుగా ఉండడానికి అర్హులు కాదు. ఏమైందో తెలుసా? ఇరాక్ దేశంలో ఎంతమంది చనిపోయారో ఎవరికి తెలియదు. ఎవరు వ్యతిరేకిస్తే ఊచకోత కోయించడం, కాల్చేయడం, అట్టకి వెళ్ళిపోయింది ఇరాక్ దేశం. అంత మాత్రమే కాదు, ప్రపంచంలో ఎవరి దగ్గర లేని రసాయన మారణాయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అమెరికా జోక్యం చేసుకుంది, మనందరికీ తెలుసు. ఇరాక్ దేశంలో ప్రజలకు స్వేచ్ఛ లేదు, ఇరాక్ దేశంలో ప్రజలకు స్వాతంత్రాలు లేవు, వాళ్ళకు హక్కులే లేవు. అట్టడుగుపోతున్నప్పుడు మనందరికీ తెలుసు, అమెరికా యుద్ధం తలపెట్టింది, పారిపోయాడు, బంకర్లో దాక్కున్నాడు. పంతొమ్మిది వందల ఇతడు మూడో సంవత్సరంలో పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరంలో దొరికాడు. రెండు వేల మూడో సంవత్సరంలో ఏం చేశారని ఉరేశారు. రాచరికమునకు వచ్చిన దాసుడు. వీళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ రాచరికమునకు వచ్చిన దాసుడు కపటంగా ప్రవర్తిస్తాడు, ప్రజల్ని బానిసలుగా చూస్తాడు. అంత మాత్రమే కాదు, ప్రజలంటే లక్ష్యం లేదు, రాజ్యాంగం అంటే ఏమాత్రం వీరికి మేల్కొలుపు లేదు, ఇష్టం లేదు వాళ్ళకి. వాళ్ళు చేసిందే శాసనం, వాళ్ళు అనుకునేదే నిర్ణయం. అందుకే బైబిల్ గ్రంథం రాయబడింది, వీరు రాజులుగా ఉండడానికి అర్హులు కాదు. రెండో వ్యక్తి ఇంకొక వ్యక్తి కనిపిస్తున్నాడు, సేమ్ ఇదే ఆయన కూడా గడాఫీ రాజ్యానికి వచ్చాడు. ప్రభుత్వ పరంగా ఎన్నికైనా ప్రభుత్వాన్ని కూల్చేసి ఏ రోజైతే గడాఫీ వచ్చి కూర్చున్నాడో మీ అందరికీ తెలుసు, లిబియా దేశాన్ని డిక్టేటర్షిప్తో పరిపాలించాడు ఈయన కూడా. ప్రజలంటే లెక్కలేదు. మీరు ఎప్పుడైనా తెలుసా, ఈయన చేసిన శాసనాలు రాజ్యాంగాన్ని మార్చేశాడు, సొంత రాజ్యాంగాన్ని రచించాడు ఈ గడాఫీ. అంత మాత్రమే కాదు, ఈయన ఏం చేశాడంటే, ఈయన రాజ్యాంగం ఒకటి రాసుకున్నాడు, గడాఫీ గ్రీన్ బుక్. ఆయన రాజ్యాంగం అమలు చేసుకున్నాడు. అంటే ఆయన దేవుడుగా కొనసాగాడు అక్కడ. మీరు ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా ఆ దేశంలో అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు భారతదేశం అనుకోండి, ఈ భారతదేశంలో అన్ని దేశాల్లో అన్ని ఏ రాష్ట్రం వెళ్ళినా అమెరికా వాళ్ళు ఉంటారు, ఇక్కడ రష్యా వాళ్ళు ఉంటారు, జర్మనీ వాళ్ళు ఉంటారు, చైనా వాళ్ళు ఉంటారు, అన్ని దేశాలు. ఇప్పుడు అమెరికా వెళ్ళామనుకోండి, అక్కడ కూడా అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. ప్రపంచంలో అన్ని చోట్ల అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. కానీ మీరు గమనించండి, ప్రపంచంలో ఎక్కడ లిబియా దేశస్తులు ఉండరు. వాడు వెళ్ళనివాడు. ఒక్కసారి లిబియా దేశం దాటారా కాల్చేస్తాడు వాళ్ళని. ప్రజలకి భయంతో వణికిపోయారు, బయటికి వెళ్ళటానికి వీల్లేదు, అక్కడే ఉండాలి. ఆయన చేసిందే శాసనం. గడాఫీ సమయంలో ఎంతమందిని చంపేశాడు అక్కడ.
రాచరికమునకు వచ్చిన దాసుడు. అయితే ఏమైందో తెలుసా? రెండు వేల పదకొండో సంవత్సరంలో మనందరికీ తెలుసు, ప్రజలు తిరగబడ్డారు. ప్రజలు తిరగబట్టమే కాదు, అక్టోబర్ ఇరవయో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి బంకర్లో దాక్కున్న ఈయన్ని బయటికి తీసి, ఇప్పటిదాకా చూసే ఉంటారు మీరు తెలుసా, ఇన్ని కారు మీద ఇసిరేసి తుపాకీ మడిమితో తిప్పి కొట్టి చంపేశారండి. మీకు ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? ఈయన ఏమడిగాడు తెలుసా వాళ్ళని చంపుతుంటే, నన్ను చంపకండి, ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర లేని బంగారం నా దగ్గర ఉంది, నేను మీకు ఇస్తానన్నాడు. ఎవరంటారు? ప్రజలను అణగదొక్కినవాడు, ప్రజల మీద శాసనాలు రుద్ది ప్రజల స్వేచ్ఛను హరించినవాడు, ప్రజలను లక్ష్య పెట్టనివాడు, ప్రజలను ప్రేమించలేనివాడు, ప్రజల బాగోగులను పట్టించుకునేవాడు, వాడే రాచరికమునకు వచ్చిన దాసుడు. అంటే రాజులుగా ఉండడానికి వీళ్ళు అర్హులు కాదు. చివరి ఇంకొకడు ఉన్నాడు, ఎవరండి ఆయన? కిమ్. మీ అందరూ తెలుసు, అమెరికాతో చిన్న దేశం, ఎవరితో పోరాడుతుంది? అమెరికాతో కదా. నువ్వెంతంటే నువ్వెంత, నువ్వెంతంటే నువ్వెంత. వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత రెండు వేల పదకొండో సంవత్సరంలో రాజ్యానికి వచ్చాడు ఆయన. వాళ్ళ అన్న అడ్డుగా ఉన్నాడని మలేషియాలో వాళ్ళ వాళ్ళ అన్నను చంపించాడు. ఈ యొక్క దేశం యొక్క వ్యవహారాలు వాళ్ళ పెద్దనాన్నకు తెలుసునని వాళ్ళ పెద్దనాన్న కుటుంబాన్ని మొత్తాన్ని కాల్చేశాడు. ఆయన హెయిర్ స్టైల్ చూసి ఎవరో నవ్వారంట. శాసనం జారీ చేశాడు. అక్కడున్న బార్బర్ షాపులందరికీ ఈ కొరియాలో, నార్త్ కొరియాలో, ఉత్తర కొరియాలో ప్రతి ఒక్కరు కూడా క్రాఫ్ వేయించుకునేవాడు, ఎట్టే చేయించుకోండి. కొరియాలో ఒకవేళ మనం వెళ్ళినా కానీ ఎయిర్పోర్ట్లో నుంచి నిన్ను షాపుకు తీసుకెళ్ళి కత్తిరేస్తారు. మూర్ఖుడు ఏ టైంలో ఏం చేస్తాడో తెలియదు. ఎవరి మీద అనుమానం వస్తే వాళ్ళని చంపేస్తాడు. ఎవరు ఎదురు చెప్పలేకపోతున్నారు అతనికి. ఇది రాచరికమునకు వచ్చిన దాసుడు. వీళ్ళని భూమి భరించలేదు. ఇంకొక మాట ఏంటో తెలుసా? మొన్న అమెరికాతో సింగపూర్లో సమావేశం జరిగింది. వాళ్ళు వీళ్ళు మధ్యవర్తులుగా చేరి ఇద్దరి మీద మీరు అలా యుద్ధం చేసుకోవడం మంచిది కాదు అని North Korea, South Korea, South Korea అంత క్రైస్తవత్వం, వాళ్ళు చాలామంది జోక్యం చేసుకొని మీ ఇద్దరు మాట్లాడుకొని చర్చల ద్వారా పరిష్కరించుకోండి అంటే ఇద్దరు కలిసి సింగపూర్లో మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారో చర్చలు సఫలం అవలా, ఊగిపోయి వాళ్ళ దేశం వెళ్ళాడు. ఈ చర్చలు సఫలం అవ్వలేదు, సరిగ్గా వీళ్ళు రాతపూర్వకంగా రాయలేదని ఉన్నతమైన అధికారులు నలుగురిని ఊరే చంపేశాడు అనవసరంగా.
మొన్నే ఒక నెల కూడా అవ్వలేదు, రాచరికమునకు వచ్చిన దాసుడు. ఆలోచించండి, కపటంగా ప్రవర్తిస్తాడు, ఎవరిని నమ్మడు, తన నీడను తనే నమ్మడు. చూసారా, మూర్ఖుడు వాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? వీరు ప్రజలను అణిచివేస్తారు. అంటే ప్రజలు ప్రజల్లాగా అనిపించరు, అంత మాత్రమే కాదు, వారి జీవితంలో ప్రజల హక్కుని భంగం కలిగిస్తారు. ఇది కాదు, ప్రజలను ఏలేవాడు ఎలా ఉండాలి తెలుసా? ప్రజలను ప్రేమించేవాడై ఉండాలి. ప్రజల కొరకు తను అద్భుతమైన శాసనాలు చేయగలిగిన వాడై ఉండాలి. ప్రజల క్షేమమే తన క్షేమమై పేదల పాలిట దయ చూపించేవాడై ఉండాలి. పేదలను కనికరించేవాడై ఉండాలి. ప్రజలందరికీ ఇతడు కాపలాదారుడుగా ఉండాలి. ఇది రాజు యొక్క పని. ప్రజలు ఏలేవాడు ఇలా ఉండాలి, అంతేకాని నీ అంతలుగా ఉండొద్దు. ఈరోజు ఈ వాక్యము ద్వారా వ్రాయబడిన మాట ఏంటంటే, న్యాయబద్ధము అంటే తెలియదు. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలుసా? ఇలా పరిపాలిస్తున్న వారు రాచరికమునకు వచ్చిన దాసులు. బెస్ట్ ఎగ్జాంపుల్, మనకు పక్కనే పాకిస్తాన్ ఉంది. మీరు ఎప్పుడైనా చూడండి, పాకిస్తాన్లో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కొద్ది రోజులే ఉంటుంది. వెంటనే సైనికుడు ఒకడు నియంతగా మారిపోయి ఈ రాజ్యాన్ని కూలదోసి వచ్చి సింహాసనం మీద కూర్చుంటాడు. వాడిని వాడే అధ్యక్షుడిగా ప్రకటించుకుంటాడు. తుపాకులు మొత్తం సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయి. పక్కనే ఉన్న పాకిస్తాన్ మీరు ఎప్పుడైనా గమనించండి, మీకు బాగా తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళకి పర్వేజ్ ముషారఫ్ అనేవాడు, ఆలోచించండి, వాడు ఎంతకాలం పరిపాలించాడు? నియంత, ప్రజల చేత ఎన్నుకున్నవాడు కాదు. పేదరికం మనకు పక్కనే ఉంది పాకిస్తాను. తినటానికి తిండి లేదు అక్కడ. వీధుల్లో పిల్లలు తెలుసా, తినటానికి తిండి లేకుండా బెగ్గర్స్గా మారిపోయారు అక్కడ. రాచరికమునకు వచ్చిన దాసుడుగా ఉన్న రాజ్యాలు ఏవి బాగో. పాకిస్తాన్ యొక్క సరిగ్గా మనకి వాళ్ళకు కూడా మనకు స్వాతంత్రం వచ్చినప్పుడే వచ్చింది. కానీ పాకిస్తాన్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు కొద్ది కాలమే ఉన్నాయి, కానీ నియంతలు ఎక్కువగా పరిపాలించారు. మీ అందరికీ తెలుసు చరిత్రలో, ఇంకా అప్పటికి నేను పుట్టలేదు. చరిత్ర చదివితే జనరల్ జియా హుక్ అనేవాడు ఒకడున్నాడు. వాడు ఒక నియంత, వాడొక నియంత. వాడి టైంలో ప్రధానమంత్రిగా ఉన్నాడంట భుట్టో, బెనజీర్ భుట్టో వాళ్ళ తండ్రి భుట్టో ఉన్నాడు. ఆ భుట్టో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వాడిని ఊరేసి చంపాడు. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, వాళ్ళు ఎవరో తెలుసా? రాచరికమునకు వచ్చిన దాసుడంటే ఎవరండి వాడు? బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు. పదకొండో అధ్యాయం పన్నెండో వచనం, తన పొరుగువాన్ని తృణీకరించ బుద్ధి బుద్ధి లేనివాడు, ఎదుటోడంటే లెక్కలేదు. పన్నెండు పదకొండులో వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు.
ఈరోజు ఆలోచించండి. వ్యర్థమైన వాటిని అనుసరిస్తాడు. ప్రజల యొక్క ఉద్దేశాలు ఏమాత్రం గౌరవించడు. చెడు పనులు చేయడం అంట వాడికి ఆటగా ఉంది. బుద్ధి లేని వాడికి చెడు పనులు చేయడం బుద్ధి లేని వాడికి ఆటగా ఉంది, ఆటగా ఉంది. పదో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఈరోజు ఆలోచించండి. రాచరికానికి వచ్చాడు ఈ దాసుడు, ప్రజలు నాశనం చేస్తాడు. రాచరికానికి వచ్చాడు దాసుడు, సింహాసనాన్ని అతడు కలుషితం చేస్తాడు. రాచరికానికి వచ్చాడు దాసుడు, దేశాన్ని పాడు చేస్తాడు. వాడెవడో తెలుసా? దాసుడు. అందుకే రాచరికమునకు ఎవరు రావాలంటే దేవుని చేత ఎన్నిక చేయబడినవాడే రావాలి. ప్రభు సింహాసనాన్ని ఎక్కిస్తాడు. ఎవరైతే ఆయన రాజులుగా ఏర్పాటు చేశాడో వారు మాత్రమే సింహాసనాన్ని ఎక్కించాలి, వారు మాత్రమే సింహాసనానికి ఎక్కాలి. వీడెవడో తెలుసా? బుద్ధి లేనివాడు, బుద్ధిహీనుడంట. తన కోపమంతా కనబరుస్తాడు. ఈ ముగ్గురు చరిత్రలు అంతే, వాళ్ళకి ఎప్పుడు కోపం వచ్చింది ఎవరో తెలియదు. అందుకే ప్రజలంట భయం భయంగా భయం భయంగా గడుపుతారు. ఎక్కడో తెలుసా? ఇదిగో రాచరికమునకు వచ్చిన దాసుడు. కానీ మన ప్రభుత్వాలు తెలుసా, ఇక్కడ చూడండి, మన ప్రభుత్వంలో మనకు స్వేచ్ఛ ఉంది. నీకు ఇష్టం లేకపోతే ఎవరికైనా ఓటేయచ్చు కదా, నీకు ఇష్టమైన వాళ్ళకి ఓటేయచ్చు. అంత మాత్రమే కాదు, నీకు ఎవరి మీదన్నా కోపం ఉంటే, ఒక మంత్రి మీద కోపం ఉన్నా, నీకు ఎవరి మీద ఎమ్మెల్యే మీద కోపం ఉన్నా పేపర్ స్టేట్మెంట్ అవ్వచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, నీవు ఒక వీడియో పోస్ట్ చేయొచ్చు, నిన్ను ఎవరేమనరు. ఎవరేమన్నా నీకు మద్దతుగా చాలామంది వస్తారు. ఇది ప్రజాస్వామ్యం. కానీ డిక్టేటర్షిప్లో రాచరికమునకు వచ్చిన దాసుడు పరిపాలిస్తున్న రాజ్యాల్లో ఈ హక్కులు లేవు. ప్రజలు భయంకరమైన ఇబ్బందులకు గురైపోతారు ఆ రాజ్యాల్లో. ప్రపంచంలో ఇంకా ఇటువంటి రాజ్యాలు చాలా చోట కొనసాగుతున్నాయి. అంటే ఈ భూమి ఏమంటుందంటే అటువంటి రాజ్యాల నేలే రాజులు నాలో ఉండడానికి వీలు. అయితే విచిత్రం ఏంటో తెలుసా, ఇట్లా రాజ్యాలను ఏలిన వారు ఎందుకో తెలియదు చరిత్రలో అర్ధంతరంగా చచ్చిపోతున్నారు కదా. ఆ దినాల్లో అంట పక్కన పాకిస్తాన్లో భుట్టోను ఉరేశాడంట ఆయన, జియా హుక్ అనేవాడు ఉరి వేసి సింహాసనం ఎక్కాడు. అయితే ఏదో దేశానికి పర్యటనకి వెళ్తున్నప్పుడు విమానం క్రాష్ అయిపోయింది తెలుసా. ఆయన శవమే దొరకలా, ఈ దవడెముక పొళ్ళు ఎముక దొరికిందంట, దాన్ని తెచ్చి భూస్థాపన చేశారు. అవును అంతే, రాచరికమునకు వచ్చిన దాసుడు అర్ధంతరంగా చచ్చిపోతాడు. రాచరికమునకు వచ్చిన దాసుడి మీద దేవుని తీర్పు ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, బుద్ధిహీనుడు వాడు, మూర్ఖుడు, ఎవరు చెప్పినా వినడు. బైబిల్ గ్రంథంలో రాయబడింది, చెడు పనులు చేయుట వాడికి ఆటగా ఉంది. ఏ పనులు చేయటం? మనుషులను చంపడం వాడికి పెద్ద కష్టం అనిపించదు కదా. మనుషుల్ని అణిచివేయడం వాడికి పెద్ద కష్టంగా అనిపించదు. వాడి విషయం ఏంటో తెలుసా, వాడికి ఎదురు లేదనుకుంటాడు, దైవాంశ సంభూతుడుగా కొనియాడబడతాడు. అటువంటి వారిని ఈ భూమి అంటుంది భరించను. బుద్ధిహీనుడు వినగా మాట్లాడద్దు, వాడు వినడు ఎవరు చెప్పినా, వాడు చెప్పిందే శాసనం.
తెలుసా? ఇక్కడ మనం మన అసెంబ్లీలో కానీ లేదా పార్లమెంట్లో కానీ శాసనం చేయాలంటే పార్లమెంట్లో రెండు బై మూడు వంతు మెజారిటీ ఉండాలి కదా. మూడు వంతులు మెజారిటీ ఉంటే అది రెజల్యూషన్ పాస్ అవుతుంది, లేదా మెజారిటీ లేకపోతే పాస్ అవ్వదు. దాని మీద చర్చ జరిగిద్ది, డిబేట్ జరిగిద్ది, దానిలో ఉన్న యోగక్షేమాలు, లాభాలు, నష్టాలు జరుగుతాయి. ఈ డిబేట్ అయిన తర్వాత ఓటింగ్ పెడతారు, అప్పుడు చట్టం పాస్ అవుద్ది. కానీ వీటి దగ్గర చట్టాలే ఉండవు. ఒకటి అనుకున్నాడంటే దాన్ని చేస్తాడు. ఒక మాట, బుద్ధిహీనుడు తన కోపమంతా ప్రదర్శిస్తాడు. వీళ్ళకి నవ్వు ఉండదు, జీవితంలో సంతోషం ఉండదు, ఎప్పుడు భయం, ఆందోళన, కలవరం. ఏ టైంలో ఏం జరిగిద్దో తెలియదు, ఏ టైంలో ఏం జరిగిద్దో తెలియదు. ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రాముఖ్యమైన సమయంలో మొట్టమొదట ఎవడండి వాడు? రాచరికమునకు వచ్చిన బుద్ధిహీనుడు. రాచరికమునకు వచ్చిన బుద్ధిహీనుడు.